Welcome to 4 WAY NEWS CHANNEL. ఈరోజు ముఖ్యాంశాలు. అసంపూర్తిగా నిలిచిపోయిన టిడ్కో ఇల్లు, సో సొంతింటి కల నెరవేరేలా లేదు అని ఆవేదనతో లబ్ధిదారులు. పనులు పూర్తి కాకముందే ఇళ్ల సామాగ్రికి తుప్పుపట్టి మరియు పరిసరాలు పాడైపోయాయని మనకి ఆర్టికల్ రావడం జరిగింది. సో వివరాల్లోకి వెళ్దాం. ఈ న్యూస్ వచ్చేసి తణుకుకు సంబంధించిందండి. అసంపూర్తిగా అందరికీ ఇల్లు, పేదల సొంతింటి కల నెరవేరేలా లేదు. గత ప్రభుత్వ హయాంలో టెండర్లకు పిలిచి అంచనా విలువలతో 25% కన్నా తక్కువగా చేసిన పనులను నిలిపివేయాలని ప్రస్తుత ప్రభుత్వం గతేడాది ఉత్తర్వులను జారీ చేసింది. సుమారు ఏడాదిన్నర నుంచి పనులు నిలిచి నిర్మాణాలు అసంపూర్తిగా దర్శనమిస్తున్నాయి. భవనాలకు వినియోగించిన ఊసలు, రైలింగ్లు, విద్యుత్ సామాగ్రి తుప్పు పట్టగా గదుల లోపల గచ్చు కుంగి దర్శనమిస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు ఇల్లు ఎప్పటికి పూర్తవుతాయో తెలియని పరిస్థితుల్లో గందరగోళానికి గురవుతున్నారు అని మనకి ఆర్టికల్ రావడం జరిగింది. సో ఇక్కడ దారిద్ర్య రేఖకు దిగువనున్న పేద మధ్యతరగతి ప్రజలకు సొంతిల్లు నిర్మించి ఇచ్చేందుకు గత ప్రభుత్వం అందరికీ ఇళ్ల పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆశయం గొప్పదైన నిర్మాణ పనుల్లో ఏళ్ల తరబడి జాప్యం జరుగుతుంది. ఫలితంగా సొంతింటిపై ఆశల నగదు చెల్లించిన లబ్ధిదారులు ఇల్లు ఎప్పటికి పూర్తవుతాయో తెలియని పరిస్థితుల్లో గందరగోళానికి గురవుతున్నారు. ఇక్కడ చూసుకుంటే కొన్ని పట్టణాలలో నిలిచిన నిర్మాణాలు అవి ఎక్కడో చూద్దాం. జిల్లాలలో అందరికీ ఇల్లు నిర్మించేందుకు రెండో విడతగా తణుకు, ఏలూరు, కొవ్వూరు, నిడదవోలు, నర్సాపురం, జంగారెడ్డిగూడెం పట్టణాలను గత ప్రభుత్వం ఎంపిక చేసింది. ఆయా పట్టణాలలో 22,220 ఇళ్లు నిర్మించి పేదలకు ఇవ్వాలని నిర్ణయించింది. లక్ష్యానికి అనుగుణంగా స్థల సేకరణ చేపట్టకపోవడంతో 50% మాత్రమే ఇళ్ల నిర్మాణం చేపట్టారు. 2016-17లో 550 కోట్లతో 10,512 మంది లబ్ధిదారులకు G+4 విధానంలో ఇల్లు నిర్మించేందుకు శంకుస్థాపనలు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 20% పనులు కూడా పూర్తి కాలేదు. సో ప్రస్తుతం ఇళ్లకు సంబంధించి పట్టాల పంపిణీ చేస్తున్నారు, కానీ ఎటువంటి ఉత్తర్వులు రాలేదు. ఇక్కడ ఆర్టికల్లో చూసుకుంటే అంచనాలలో 25% కన్నా తక్కువగా చేసిన పనులను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నిలిపివేశాం. అప్పటి నుంచి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఉత్తర్వులు రాలేదు. ప్రస్తుతం ఇళ్లకు సంబంధించి పట్టాల పంపిణీ చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే తణుకు, కొవ్వూరు, ఏలూరు, నిడదవోలు, జంగారెడ్డిగూడెం, నర్సాపురం జిల్లాలలో నిలిచిన గృహ నిర్మాణాలు మరియు ప్రారంభం కాకుండానే తుప్పు పడుతున్న సామాగ్రి. ఈ ఆర్టికల్ని మన వీడియోలో ఒక 5 minutes ఉంటుందండి, మీరు క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. సేకరించాల్సిన భూమి ఎకరాలు, సేకరించిన ఎకరాలు, వేచించిన నగదు మరియు నిర్మించాల్సిన ఇల్లు, నిర్మాణంలో ఉన్న ఇల్లు ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు. ఈరోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching 4 Way News channel.